Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తల్లికి వందనం సంబంధించి గవర్నమెంట్ నుంచి వచ్చిన Latest update అయితే తెలుసుకుందాము. తల్లికి వందనం చెల్లింపులు విఫలమైన వారికి ముఖ్య సమాచారం. ప్రభుత్వం తెలిపిన ప్రకారం తల్లికి వందనం పథకంలో కొంతమందికి పేమెంట్ ఫెయిల్ అయిన సందర్భాలు నమోదయ్యాయి. పేమెంట్ ఫెయిల్ అయిన తల్లులు బ్యాంక్ ఖాతా వివరాలు సరిచూసి నవంబర్ 13, 2025లోపు అప్డేట్ చేయాలి. మీ బ్యాంక్ ఖాతా నంబర్ లేదా ఐఎఫ్ఎస్సి కోడ్ మారినట్లయితే దయచేసి వెంటనే మీ సచివాలయ సిబ్బందిని సంప్రదించండి. సచివాలయ సిబ్బంది ప్రతి తల్లిని గుర్తించి బ్యాంక్ ఖాతా వివరాలు నవీకరించేలాగా సహాయం చేస్తారు. గమనిక: మీరు తల్లికి వందనం పథకానికి అర్హురాలైతే మీకు ఇంకా డబ్బులు రాకపోతే వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందిని సంప్రదించండి. చివరి తేదీ నవంబర్ 13, 2025. ఈ సమాచారాన్ని ఇతర తల్లులకు కూడా షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడవచ్చు. సో మా ఛానల్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వీడియోనైతే లైక్ చేయండి. Thank you for watching.